నమస్కారం మిత్రులారా. ఓం శ్రీకృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. భీష్ముడి భీషణ ప్రతిజ్ఞ వెనుక ఉన్న కారణం కురువంశం యొక్క గతిని మార్చిన ఒక స్త్రీ. ఆమె కథ ఆశ, పట్టుదల మరియు అపరిమితమైన ఆశయం చుట్టూ తిరుగుతుంది. ఆమె దాసరాజు కుమార్తె సత్యవతి. ఒక సాధారణ పల్లెపడుచు నుండి హస్తినాపుర మహారాణిగా, ఆ తర్వాత రాజమాతగా ఆమె ప్రయాణం మహాభారతంలోని అత్యంత కీలకమైన ఘట్టాలకు ఎలా నాంది పలికిందో ఆమె పాత్రలోని రహస్యాలను రోజు మనం విశ్లేషిద్దాం. సత్యవతి పుట్టుక చాలా అసాధారణమైనది మరియు ఒక శాపంతో ముడిపడి ఉంది. ఆమె తల్లి ఒక బ్రాహ్మణ శాపం కారణంగా అద్రిక అనే పేరుతో చేప రూపంలో యమునా నదిలో జీవిస్తున్న ఒక అప్సరస. ఆమె తండ్రి పౌరవ వంశానికి చెందిన చేదిరాజు ఉపరిచర వసువు. ఒకనాడు రాజు వేటకు వెళ్లి తన భార్యను తలుచుకోగా ఆయనకు రేతఃపతనం జరిగింది. ఆ వీర్యాన్ని వృధా చేయకుండా ఒక ఆకులో ఉంచి ఒక డేగ ద్వారా తన భార్యకు పంపించాడు. కాని మార్గమధ్యంలో మరో డేగ దాన్ని మాంసం ముక్కగా భావించి దాడి చేసింది. ఆ పోరాటంలో ఆకుతో సహా రాజు వీర్యం యమునా నదిలో పడిపోయింది. అదే సమయంలో నదిలో ఉన్న అద్రిక అనే చేప దాన్ని మృంగింది. కొంతకాలం తర్వాత ఒక దాసరాజు ఆ చేపను పట్టినప్పుడు దాని కడుపులో ఒక బాలుడు, ఒక బాలిక కనిపించారు. ఆ దాసరాజు ఆ పిల్లను రాజుకు అప్పగించగా రాజు బాలుడిని స్వీకరించి బాలికను తిరిగి దాసరాజుకే పెంపకానికిచ్చాడు. చేప కడుపును పుట్టడం వల్ల ఆమె శరీరం నుండి చేపల వాసన, మత్స్యగంధం రావడంతో ఆమెకు మత్స్యగంధి అని పేరు వచ్చింది. యువతిగా ఉన్నప్పుడు ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చేసిన సంఘటన జరిగింది. ఆమె పడవలో యమునా నదిని దాటుతున్నప్పుడు గొప్ప తపస్శాలి అయిన పరాశర మహర్షి ఆమెను చూసి మోహితుడయ్యాడు. వారి కలయికకు ప్రతిఫలంగా వారికి ఒక తేజోమయుడైన కుమారుడు జన్మించాడు. ఈ సంఘటన గురించి, వ్యాసుడి జననం గురించి మరింత వివరంగా తెలుసుకోవాలంటే మా పరాశర మరియు వ్యాస మహర్షి ఎపిసోడ్లను తప్పక చూడండి. లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఈ సమాగమం ఫలితంగా పరాశరుడు సత్యవతికి మరిన్ని గొప్ప వరాలను ఇచ్చాడు. ఆమె శరీరం నుండి వచ్చే చేపల వాసన పోయి యోజనాల దూరం వరకు వ్యాపించే కస్తూరి సుగంధం, యోజనగంధి వచ్చింది. ఆమె కన్యాత్వం చెడదని కూడా వరమిచ్చాడు. సత్యవతి పాత్ర మహాభారత కథను అనేక మలుపులు తిప్పింది. మొదటిది భీష్మ ప్రతిజ్ఞకు కారణం.
శంతను మహారాజు ఆమెను చూసి వివాహం చేసుకోవాలని ఆశపడ్డాడు. అప్పుడు సత్యవతి తండ్రి అయిన దాసరాజు సత్యవతికి పుట్టబోయే కుమారులకే రాజ్యాధికారం ఇవ్వాలి అని షరతు పెట్టాడు. ఈ ఒక్క షరతు కారణంగానే దేవవ్రతుడు తన సర్వస్వాన్ని త్యాగం చేసి భీష్ముడుగా మారాడు. రెండవది, వంశరక్షకురాలిగా. శంతనుడి తర్వాత ఆమె కుమారులు చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు సంతానం లేకుండానే మరణించారు. కురువంశం అంతరించిపోయే ప్రమాదం ఏర్పడినప్పుడు ఆమె తన రాజనీతిని ప్రదర్శించింది. తన మొదటి కుమారుడైన వ్యాసుడిని స్మరించి నియోగ పద్ధతి ద్వారా, అంటే భర్త మరణించినా లేదా సంతానహీనుడైనా వంశం కోసం ఒక యోగ్యుడైన వ్యక్తి ద్వారా సంతానాన్ని పొందడం, తన కోడళ్ళైన అంబిక, అంబాలికలకు సంతానాన్ని ప్రసాదించమని కోరింది. మూడోది, కురువంశానికి మూలం. ఆమె తీసుకున్న ఈ నిర్ణయం వల్లే ధృతరాష్ట్రుడు, పాండురాజు జన్మించారు. ఒక విధంగా చెప్పాలంటే కౌరవ పాండవులకు ఆమె నాయనమ్మ. వారి పుట్టుకకు అపరోక్షంగా ఆమె కారణమైంది. సత్యవతి పాత్ర చాలా క్లిష్టమైనది మరియు లోతైనది. ఆమె జీవితం మనకు కొన్ని ముఖ్యమైన పాఠాలు నేర్పుతుంది. మొదటిది, ఆశయం మరియు పట్టుదల. ఒక సాధారణ గంగపుత్రుల యువతి తన తెలివితో, పట్టుదలతో ఒక మహా సామ్రాజ్యానికి మహారాణి అయింది. సంక్షోభ సమయంలో ధైర్యంగా నిలబడి వంశాన్ని నిలబెట్టడానికి కఠినమైన నిర్ణయాలు తీసుకుంది. తరువాత ఆశయం యొక్క పరిణామాలు. తన కుమారులకు రాజ్యాన్ని అందించాలనే ఆమె ఆశయం భీష్ముడి జీవితకాల త్యాగానికి కారణమైంది. ఆమె తండ్రి పెట్టిన షరతే హస్తినాపుర సింహాసనంపై హక్కుల విషయంలో భవిష్యత్తులో జరగబోయే మహాయుద్ధానికి పునాది వేసింది. కొన్నిసార్లు వ్యక్తిగత ఆశయాలు ఎంత సరైనవిగా కనిపించినా వాటి వల్ల కలిగే సుదీర్ఘకాల పరిణామాలు ఊహించనంత తీవ్రంగా ఉంటాయని ఆమె కథ మనకు హెచ్చరిస్తుంది. ఒక సాధారణ మత్స్యగంధి నుండి కురువంశాన్ని శాసించే రాజమాతగా ఎదిగిన సత్యవతి మహాభారతంలోని అత్యంత ప్రభావవంతమైన స్త్రీ పాత్రల్లో ఒకటి. ఆమె ఆశయమే ఆ తర్వాత కథలోని పాత్రలన్నింటినీ సృష్టించింది. ఆమె కుమారులు, మనవళ్ల కథ ఏమైందో తదుపరి ఎపిసోడ్లలో తెలుసుకుందాం. ఈ లోతైన విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథలు, రహస్యాలను తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో కొత్త కథతో తదుపరి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సత్యాన్ని అన్వేషించండి.